సార్, చాలామందికి హార్ట్ అటాక్, హార్ట్ పెయిన్కిను జనరల్గా వచ్చే ఎసిడిటీకి తేడా తెలియదు. నార్మల్ ఎసిడిటీకి కూడా హార్ట్ అటాక్ ఏమన్నా భయపడుతూ ఉంటారు. హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి పెయిన్ ఎలా ఉంటుంది, ఎసిడిటీ ఉన్న వాళ్ళకి పెయిన్ ఎలా ఉంటుంది, డిఫరెన్స్?
అంటే మీరు చాలా సింప్లిఫై చేసి అడిగారు, బట్ మేము చూసిన క్లినికల్ ప్రాక్టీస్లో అలా ఉండదండి. టిపికల్ సిమ్టమ్స్ ఒక 50% ఆఫ్ the పేషెంట్స్లో టిపికల్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే వాళ్ళు నడిచినప్పుడు ఛాతిలో నొప్పి రావటము, అదే నొప్పి మెడకి వెళ్ళటము, చేతులకి వెళ్ళటము, ఈపికి వెళ్ళటము, వాళ్ళకి స్వెట్టింగ్ రావటము, ఏదో తూలుతున్నట్టు ఆ సిమ్టమ్స్. కొందరికి సైలెంట్ అటాక్స్ వస్తాయి. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి, బాగా పెద్ద వయసు ఉన్న వాళ్ళకి సైలెంట్ అటాక్స్ వస్తాయి. అంటే వాళ్ళకి అటాక్ వచ్చినా వాళ్ళకి పెయిన్ వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళకి హార్ట్ మసిల్ డ్యామేజ్ అవ్వటం వల్ల ఆయాసం వల్లే సిమ్టమ్స్ బయటపడతాయి. కొందరికి ఎసిడిటీ లాగా కడుపు దగ్గర పెయిన్ రావటము, కొందరికి కింద భాగంలో పెయిన్ రావటం అలా ఉంటుంది. బట్ ఇది తక్కువ మంది పేషెంట్స్లో. మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి నేను ఇందాక చెప్పినట్టు ఆ టిపికల్ సిమ్టమ్స్ అలాగే ఉంటాయి. బట్ అందరికీ అలాగే రావాలని లేదు, కొందరికి ఆయాసంలా కూడా వస్తుంది. అన్ఫార్చునేట్లీ కొన్ని కొన్ని సార్లు మేజర్ అటాక్ వచ్చినా అది ఎసిడిటీ అనుకోవటం, లేకపోతే ఇంకేమన్నా ప్రాబ్లం వల్ల ఆయాసం వచ్చింది అనుకోవటం, అలా బయటపడకపోవటం అవుతుంది. మేము హిస్టరీ తీసుకున్నప్పుడు పేషెంట్స్కి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయని అనుకున్నప్పుడు, లేదు పేషెంట్ ఆల్రెడీ ఏమన్నా సిమ్టమ్స్తో మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఇవాల్యుయేట్ చేసినప్పుడు వాళ్ళకి మేము చేసే ఈసీజీ వల్ల కానీ మిగతా టెస్ట్లు ఎక్కువ చేయటం వల్ల కానీ వాళ్ళకి అటాక్ వచ్చినట్టు మనకి తెలుస్తుంది.
యా సార్, కిడ్నీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే దానికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేజర్ ప్రాబ్లం వస్తేనే అది బయటపడుతుంది, సిమ్టమ్స్ కానీ దాని సివియారిటీ కానీ అని చెప్తూ ఉంటారు. అలాగే హార్ట్కి కూడా నాకు బీపీ లేదు, షుగర్ లేదు, అలాగే హెరిడిటరీ పరంగా కూడా ఏ ప్రాబ్లమ్స్ లేవు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుందా?
సడన్గా అదేనండి, ఇందాక మనం హార్ట్ అటాక్కి కారణాలు మాట్లాడుకున్నాం కదా. ఒకటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఈ బీపీ కానీ, షుగర్ కానీ, స్మోకింగ్ కానీ, ఎక్కువ రోజులు కంట్రోల్ లేకుండా ఉన్నట్టయితే ఇవన్నీ స్లోగా రక్తనాళాల్లో చేంజెస్ రావటము, ఆ ఫ్యాట్ డిపాజిట్స్ రావటము, ఆ ఫ్యాట్ డిపాజిట్స్ బ్రేక్ అయ్యి వచ్చేది అటాక్. ఇది స్లో ప్రాసెస్ అనమాట. ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్. కొందరిలో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ లేకపోయినా కానీ హార్ట్ అటాక్ ఇందాక మనం వివరంగా మాట్లాడుకున్నాం. కొందరికి కొరోనరీ ఆర్టరీ స్పాజమ్ అంటారు. అంటే ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళకి ఒకేసారి రక్తనాళము కన్స్ట్రిక్ట్ అయ్యి దానివల్ల రక్త ప్రసారం తగ్గిపోయి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. కొందరికి ఆ ఫ్యాట్ డిపాజిట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫ్యాట్ డిపాజిట్స్కి లైనింగ్ ఉంటుందన్నమాట, క్యాప్ అంటారు, ఆ ఫ్యాట్ డిపాజిట్ క్యాప్. వాళ్ళకి థిన్ క్యాప్స్ ఉంటాయి. ఆ థిన్ క్యాప్స్ బ్రేక్ అయిన వాళ్ళకి ఇది వార్నింగ్ సిగ్నల్స్ ఉండవు. ఆ క్యాప్ బ్రేక్ అయిన వెంటనే ఆటోమేటిక్గా క్లాట్ ఫామ్ అయ్యి రక్తనాళంలో టోటల్గా బ్లడ్ సప్లై అయిపోయి సడన్గా అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి స్పాంటేనియస్ కొరనరీ ఆర్టరీ డైసెక్షన్స్ అని, ఈ పేషెంట్స్కి ప్రైమరీ బ్లడ్ వెజల్స్లో ప్రాబ్లం అన్నమాట. వాళ్ళకి ఇంకేం రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, గుండెకెళ్ళే రక్తనాళాల్లో ఆ బ్లడ్ వెసల్స్లో ఉన్న ఫాల్ట్ అనమాట. స్పాంటేనియస్ కొరనరీ ఆర్టరీ డైసెక్షన్ అంటారు. వాళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ డ్రగ్ అబ్యూస్, కొకెయిన్, యాంఫటమిన్ ఇలాంటి డ్రగ్స్ ఏదైతే కామన్గా అందరూ ఈ మధ్య వాడుతున్నారో వాళ్ళకి కూడా సడన్గా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, వాళ్ళకి బీపీ లేదు, షుగర్ లేదు, ఇదివరకు సిమ్టమ్స్ లేవు, హార్ట్ అటాక్ ఎందుకు వచ్చిందంటే ఇవి కొన్ని కారణాలు. ఇంకోటి, హార్ట్ అటాక్ అన్నప్పుడు మనం జనరల్గా రక్తనాళాల్లో బ్లాక్స్ ఉండి దానివల్ల పేషెంట్కి ఏమన్నా డెత్ అయితే అది sudden cardiac death heart attack వల్ల వచ్చింది అనుకోవచ్చు. కానీ కుప్పకూలిపోవటం ఏదైతే అవుతుందో అది అన్ని హార్ట్ అటాక్ వల్ల కాదు, కొందరికి హార్ట్ రిథమ్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా అలా కుప్పకూలిపోవటం అవుతుంది. వాళ్ళకి హార్ట్ మసిల్ ఛానలోపతీస్ అంటారు. వాళ్ళకి ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ ఉండి రిథమ్ ప్రాబ్లమ్స్ వచ్చి కుప్పకూలిపోవచ్చు. కొందరికి ప్రైమరీ హార్ట్ మసిల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కార్డియోమయోపతి అంటారు. అలాంటి వాళ్ళకి సడన్ హార్ట్ రిథమ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కుప్పకూలిపోవచ్చు. కాబట్టి ప్రతి కుప్పకూలిన పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చిందనే లేదు. So without any warning signals మిగతా కార్డియక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా కుప్పకూలిపోయి సడన్ కార్డియక్ డెత్ అయ్యే అవకాశం ఉంటుంది.